హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ శాండ్విచ్ని క్యాబేజ్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా క్యాబేజ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు కూడా కడాయిలో వేసి మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ ముక్కలు ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక 3 మినిట్స్ ఫ్రై అవనివ్వాలి. 3 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. క్యాబేజ్ క్రంచీగా ఉంటేనే శాండ్విచ్లో చాలా టేస్టీగా ఉంటుంది. లిడ్ పెట్టి 3 మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ అవనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ప్యాన్ పక్కకు దించేసుకొని దీనిలోనే వేడిగా ఉన్నప్పుడే 3 స్లైసెస్ చీజ్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చీజ్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ కెచప్, రెండు స్పూన్ల చిల్లీ సాస్ అండ్ రెండు స్పూన్ల మైనీస్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బటర్ కానీ నెయ్యి కానీ వేసి కరిగించుకోవాలండి. 2 స్లైసెస్ బ్రెడ్ని పక్క పక్కనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అదర్ సైడ్ స్టఫ్ పెట్టిన తర్వాత మిడిల్లో అప్పుడు ఫ్రై చేసుకుందాము.
స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన బ్రెడ్ స్లైసెస్ని ఒక ప్లేట్లోకి ఫ్రై అయిన వైపు పైకి వచ్చేటట్టు ప్లేస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఫ్రై అయిన వైపు పైకి వచ్చేటట్టు ప్లేట్లో పెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో గీ వేసి మరో 2 బ్రెడ్ స్లైసెస్ని పెట్టి వేయించుకుందాం. బ్రెడ్ స్లైసెస్ ఫ్రై అయ్యేలోగు స్టఫ్ రెడీ చేసుకున్నాం కదండి మనం శాండ్విచ్లోకి. ఆ స్టఫ్ని ముందు ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పెట్టుకుందాం. రెండు బ్రెడ్ స్లైసెస్ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పక్కనుంచుకొని ఇప్పుడు ప్యాన్ మీద పెట్టిన 2 బ్రెడ్ స్లైసెస్ ఫ్రై అయ్యేమో ఒకసారి చెక్ చేసుకొని, ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన వైపు చీజ్ మీద వచ్చేటట్టు చూసుకోవాలండి. లోపలికి వెళ్ళేటట్టు, ఫ్రై అయిన వైపు లోపలికి వెళ్ళేటట్టు క్లోజ్ చేస్తూ స్టఫ్ పెట్టుకున్న స్లైసెస్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లేస్ చేసిన తర్వాత ప్యాన్ మీద మళ్ళీ గీ కానీ బటర్ కానీ వేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని, స్టఫ్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జాగ్రత్తగా ప్లేస్ చేసుకుని గీ అప్లై చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని మరోవైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై అయిపోతే చెక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే cabbage cheese bread slices ready అయిపోయాయండి. బ్రెడ్ శాండ్విచెస్ రెడీ అయ్యాయి. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని కెచప్తో సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, లోపల చాలా జ్యూసీ జ్యూసీగా చీజీగా ఉంటుంది.
ఈ బ్రెడ్ స్లైసెస్ ఒక్కటి తిన్నా కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.